ప్రజెంట్ మనము కొత్తూరు చౌరస్తా దగ్గర ఉన్నాము. హైవే NH 44. ఈ హైవే ఏంటంటే ర్యాపిడ్గా మనకు డెవలప్ అవుతున్నటువంటి బెంగళూరు హైవే. కొత్తూరు చౌరస్తా, this is the total municipality zone ఉన్నటువంటి కొత్తూరు మున్సిపాలిటీ ఏరియా ఇది. మున్సిపాలిటీ ఏరియాలో per square yard 30 to 40 thousand square yard నడుస్తుంది. ఇక్కడ నుండి షాద్ నగర్ జస్ట్ ఒక 10 కిలో డిస్టెన్స్లో ఉందండి. ఇక్కడ ఏంటంటే బెంగళూరు హైవే ర్యాపిడ్గా మనకి ఏమవుతుందంటే ఇది 8 లైన్స్గా డెవలప్ అవుతుంది. ప్రజెంట్ మనకు 4 లైన్స్గా ఉంది. సో 8 లైన్స్గా డెవలప్ అవుతుంది. మనకు రేట్స్ చూసుకుంటే ఈ ఏరియాలో మనకు పర్ ఎకరాస్ కావచ్చు, ల్యాండ్ తీసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ కావచ్చు, వెరీ ర్యాపిడ్గా మనకు అప్రిసియేషన్ వచ్చే హైవే బెంగళూరు హైవే. ఈ బెంగళూరు హైవే కొత్తూరు నుండి, కొత్తూరు మనకు కొత్తూరు చూసినట్లయితే కొత్తూరు చౌరస్తా, కొత్తూరు మున్సిపాలిటీ ఏరియా ఇది. కొత్తూరు మున్సిపాలిటీ ఏరియా. కొత్తూరు మున్సిపాలిటీ ఏరియా ఏంటంటే మనకు ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో శంషాబాద్ ఎయిర్పోర్ట్, అక్కడ నుండి జస్ట్ ఒక 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అండ్ అవుటర్ రింగ్ రోడ్డు 11 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు అవుటర్ రింగ్ రోడ్ ఉంది. సో ఇక్కడ నుండి షాద్ నగర్ మళ్ళీ మనకు జస్ట్ ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. సో ఇది municipality zone, municipality area and industrial zone, industrial area. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా అయినప్పటికీ కూడా మనకు square yard 30 to 40 thousand square yard నడుస్తుంది. ఈ ఏరియా ఏంటంటే మనకు ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది, ర్యాపిడ్గా గ్రోత్ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కడైతే ర్యాపిడ్గా డెవలప్ అవుతుందో, ర్యాపిడ్గా గ్రోత్ అవుతుందో ఆ ఏరియా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అంటే బెంగళూరు హైవే ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది కాబట్టి మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే బెంగళూరు హైవేలో ఇన్వెస్ట్ చేయొచ్చు. అది దట్టు మనకు షాద్ నగర్లో చేయొచ్చు, కొత్తూరులో చేయొచ్చు. కొత్తూరులో ఏంటంటే రేట్లు అనేవి బాగా హైక్ అయిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి. అదే మనకు షాద్ నగర్ తీసుకుంటే రేట్లు మనకు రీజనబుల్ రేట్లు మనకు దొరుకుతున్నాయి. 10,000, 11,000, 13,000, 15,000. ర్యాపిడ్గా మనకు ప్రజెంట్ అక్కడ 20,000 లోపే మనకు రేట్లు ఉన్నాయి. మనకు ఫ్యూచర్లో రేట్లు ఏమవుతాయంటే ఈజీగా పెరుగుతాయి. సో కొత్తూరు ఏరియా ఏంటంటే మనకు మున్సిపాలిటీ ఏరియా. ఈ ఏరియాలో per square yard 30 to 40 thousand. అంటే ఇక్కడ ఆల్రెడీ రేట్లు అనేవి అప్రిసియేషన్, రేట్లు అనేవి పెరగడం జరిగింది. మన ఫ్యూచర్లో ఏమవుతుందంటే రేట్లు అనేవి ఇంకా మనకు గ్రోత్ అవడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా షాద్ నగర్. షాద్ నగర్లో మా వెంచర్ తీసుకున్నట్లయితే ఐకానిక్ 2 కావచ్చు, iconic 3, 4, 5 and iconic 6 highway facing venture కావచ్చు, గోల్డెన్ హైట్స్ కావచ్చు, స్ప్రింగ్ సిటీ కావచ్చు, గోల్డెన్ హైట్స్ బాలనగర్, గోల్డెన్ హైట్స్ రాజాపూర్ కావచ్చు. మనకు రీజనబుల్ ప్రైస్లో మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అది DTCP RERA approved, HMDA RERA approved and farm ల్యాండ్లో అయితే మా దగ్గర 100 ఎకరా ప్రాజెక్టు, 30 ఎకరా ప్రాజెక్టు మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే నేను కొత్తూరు నుండి నేను క్లియర్ మీకు డెవలప్ గురించి చూపిస్తున్నాను. ఇది ఒక 6 to 10 years తర్వాత ఏరియా ఏమవుతుందంటే లైన్స్గా గ్రోత్ అవుతుంది, సర్వీస్ లైన్స్ వస్తాయి. ఇక్కడ స్క్వేర్ యార్డ్ 80 to 1 lakh, 1,80,000 నుండి 1 ల్యాక్ వరకు స్క్వేర్ యార్డ్ వెళ్ళే అవకాశం ఉంది. షాద్నగర్ అయితే ఈజీగా మనకు 50 to 60 thousand square yard వెళ్ళడానికి అవకాశం ఉంది. మా ప్రాజెక్ట్ మీరు ఇన్వెస్ట్ చేద్దామనుకుంటే బెస్ట్. జస్ట్ నియర్ హైవే నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, హైవే నుండి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, హైవే నుండి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మా దగ్గర ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్ చేద్దామనుకుంటే అభి ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.